ఎవరా మూడు పేర్లు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, ఉట్నూరు ఎంఆర్ఓ గారికి. ఈ ముగ్గురు మనకి బాధ్యులు. నీకు ఆరోగ్యం బాగలేకపోయినా, నీ బిడ్డ చదవలేకపోయినా, నీ బిడ్డకి స్కూల్ లేకపోయినా, నీకు రోడ్డు లేకపోయినా, మంచినీళ్ళు లేకపోయినా, ఇల్లు లేకపోయినా సర్వానికి బాధ్యుడు రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి. ఆయన ద్వారా, ఆయన ఆదేశాలతో మనకి బాధ్యుడు కలెక్టర్, మనకి బాధ్యుడు ఎంఆర్ఓ. మూడు రంగుల జెండా బట్టి నీ పెద్ద కొడుకై వస్తాడట ఆయన. వచ్చిండ అమ్మ పెద్ద కొడుకై? మూడు రంగుల జెండా బట్టి నీ పెద్ద కొడుకై వస్తాడట నీ బాధలు చూడడానికి, పరిష్కరించడానికి. వచ్చిండా నీ పెద్ద కొడుకు? అందుకనే నీ చిన్న కొడుకు అడగడానికి బయలుదేరిండమ్మా ఈ ప్రశ్నలన్నీ పట్టుకొని. అన్నని గల్లా పట్టడానికి బయలుదేరిండు మీ చిన్న కొడుకు. నేను మూడు రంగుల జెండానే, కానీ దాంట్లో అశోకుడి ధర్మచక్రం పట్టుకొని బయలుదేరా నేను. అది మూడు రంగుల జెండానే, నాది మూడు రంగుల జెండానే. నాది సమానత్వంతో కూడిన బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసిన అశోక ధర్మచక్ర సమానత్వ జెండా పట్టుకొని మీ చిన్న కొడుకు బయలుదేరిండు పెద్ద కొడుకు గల్లా బట్టి గుంజడానికి. ఓట్లేయించుకొని నువ్వు మంచినీళ్ళు ఎట్లేవా? ఓట్లేయించుకొని ఈ బిడ్డలకి ఒక స్కూల్ ఎందుకు కట్టేలే? ఓట్లేయించుకొని ఈ బిడ్డలకి ఒక మంచి స్కూల్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక రోడ్డు సౌకర్యం లేదు, ఏమీ లేకుండా రాష్ట్రం మొత్తాన్ని మాయ చేసి ఓట్లేయించుకొని నీ రెడ్డి రాజ్యాన్ని స్థాపించుకున్నావు కదా. మరి మాకు న్యాయం జరగలేదేంటి?